హీరోయిన్ rakul preet singh పై గత కొంతకాలంగా పెళ్లి వార్తలు వస్తున్నాయి. ప్రముఖ బాలీవుడ్ ప్రొడ్యూసర్ నటుడు జాకీ భగ్నానితో పెళ్లి నిశ్చయమైంది. వీరిద్దరూ ఈ నెల 21న మూడు ముళ్ల బంధంతో ఒకటి కాబోతున్నారు. ఈ మేరకు వీరి వివాహానికి సంబంధించిన వెడ్డింగ్ కార్డ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తెలుపు నీలం రంగులో ఉన్న ఈ శుభలేఖలో మండపం చుట్టూ కొబ్బరి చెట్లను సముద్రం బ్యాక్ డ్రాప్ లో ముద్రించారు. అలాగే కార్డుపై అబ్దోనో భగ్నాని అన్న హ్యాష్ ట్యాగ్ ను కూడా ప్రింట్ చేశారు. కొన్ని సంవత్సరాలుగా డేటింగ్ లో ఉన్న రకుల్, జాకీ తమ వివాహానికి గోవాని ఎంచుకున్నారు. దీని వెనుక కూడా ఒక కారణం ఉంది. వారిద్దరూ లవ్ లో పడింది ఇక్కడేనట. జాకీ 2009లో కల్ కిస్నే దేకా సినిమాతో బాలీవుడ్ లో అడుగుపెట్టాడు. ఆ తర్వాత ఫాల్తూ, అజాబ్ గజాబ్ లవ్, రాంగ్ రేజ్, యంగ్ సాన్ వంటి సినిమాలో నటించాడు. ఇదిలా ఉంటే 2009లోనే కన్నడ సినిమా గిల్లీతో rakul preet singh అరంగేట్రం చేసింది. ఆ తర్వాత వెంకటాద్రి ఎక్స్ప్రెస్ చిత్రంతో తెలుగు రంగ ప్రవేశం చేసింది. ఆ తర్వాత యంగ్ హీరోస్ అందరితో సినిమాలు చేస్తూ మెగా స్టార్ రామ్ చరణ్ తో ధృవ సినిమాలో అవకాశం దక్కించుకుంది. తర్వాత కొండపొలం అనే చిన్న సినిమాలో నటించింది. ఇక బాలీవుడ్ లో అడుగుపెట్టింది. వరుసగా Dede Pyaar De, Runway 34, Chhatrivali, I love you, doctor G వంటి సినిమాలో నటించింది. ముందు వీరి వివాహం మాల్దీవ్స్ లో అనుకున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నిర్ణయంతో వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ ను గోవాకు మార్చుకున్నారు. రీసెంట్ గా బ్యాచులర్ పార్టీలో రచ్చ చేసిన ఈ జోడీ త్వరలో పెళ్లి చేసుకుంటున్నారు.